ఈరోజు యొక్క చారిత్రక గొప్పతనం మీకు తెలుసా?
1681 జనవరి 16న ఛత్రపతి శివాజీ తనయుడు సంభాజీ గారికి రాయగఢ్ కోటలో మరాఠా సామ్రాజ్య పాలకుడిగా పట్టాభిషేకం చేశారు. భారతదేశంలో మొదటిసారి గుర్రపు పోటీలు 1769వ సంవత్సరం జనవరి 16న కోల్కతాలో నిర్వహించబడ్డాయి. 1913 జనవరి 16న ప్రముఖ గణిత శాస్త్రవేత్త శ్రీనివాస రామానుజన్ గారు కేంబ్రిడ్జ్లోని జీహెచ్ హార్డీకి ఆయన గణిత సంబంధిత ఫార్ములాను వివరిస్తూ లేఖ రాశారు. ఇది గణిత శాస్త్రంలో రామానుజన్ ప్రతిభను ప్రపంచానికి తెలియజేసింది. 2021 జనవరి 16న భారతదేశం దేశవ్యాప్తంగా కోవిడ్-19 టీకా కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఢిల్లీలోని ఎయిమ్స్లో ఒక పారిశుద్ధ కార్మికుడు టీకా పొందిన తొలి వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. సిక్కుల ఏడవ గురువైన గురు హరిరాయ్ గారు 1630 జనవరి 16న జన్మించారు. ఈయన శాంతి మరియు కరుణను ప్రోత్సహించారు. భారతదేశపు మొదటి టెస్ట్ ట్యూబ్ బేబీని సృష్టించిన వైద్య శాస్త్రవేత్త సుభాష్ ముఖర్జీ గారు 1931 జనవరి 16న జన్మించారు.